అనుమానపు భర్త. ఈరోజు మనం ఆరవ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? అరు అవి తన వైపు చూస్తుంది అని తనకు అర్థమవుతుంది. కానీ తాను ఏం చేస్తుందా అని చూస్తూ ఉంటాడు. అరు ఫేస్ అవి ఫేస్కి దగ్గరగా ఉండటం వల్ల ఎంత అందగాడో మా ఆయన, చాలా అందగాడు అని అనుకుంది. పెళ్లిలో అరవింద్ని చూసి అవి ఫ్రెండ్స్ అందరూ బావ చాలా స్మార్ట్గా ఉన్నాడు, నువ్వు చాలా లక్కీనే అని అంటారు. ఎంత అందంగా ఉన్నాడే బాబు, కాలేజీలో తాను క్లాస్ తీసుకుంటే అక్కడ ఉన్న గర్ల్స్ స్టూడెంట్స్ అంతా తన వైపే చూస్తారు. కానీ క్లాస్ ఏం వింటారు? అవి బావగారిని జాగ్రత్తగా కాపాడుకోవే, లేకపోతే కష్టం నీకు అని అంటారు. ఆ మాటలు పక్కనే ఉన్న అరు విని వాళ్ళ దగ్గరికి వచ్చి అవి చేతులు పట్టుకుని, అవి ఉండక నాకు ఎవరూ అవసరం లేదు, ఎన్ని కళ్ళు నన్ను చూస్తున్నా నాలో ఏ చలనం కూడా ఉండదు. అదే నా అవి చూస్తే ఆ చూపులో నేను ఎప్పుడూ బందీనవుతా. అవినే నా ప్రాణం, నా పంచప్రాణం, తను చాలు నా జీవితానికి. తా తాను కాదు లక్కీ, నేను ఇంత అందమైన అపరంజి బొమ్మను సొంతం చేసుకున్నందుకు నేనే లక్కీ అని అంటాడు. అప్పుడు అవి ఫ్రెండ్స్ అవి వైపు చూసి నవ్వి, ఇద్దరూ లక్కీనే బావా అంటూ అవి వైపు చూసి నవ్వుతూ ఉంటారు. అవికి ఆ మాటలు గుర్తుకు వచ్చాయి. ఇప్పుడు అవనిని చూస్తూ ఉంటే వాటిని చూసి నవ్వుకుని, అలా ఏం లేదు, నాకన్నా మీరే బాగుంటారు చాలా అని తన జుట్టు సవరిస్తూ చిన్నగా ముద్దు పెట్టుకుందాము అనుకున్నాడు. అనుకుంటూ ముందుకు వస్తుంది. తాను అలా రావటం, అరు కళ్ళు తెరవటం ఒకేసారి జరిగిపోతాయి. కళ్ళు తెరిచిన అరుని చూసి కంగారుగా అక్కడికక్కడే ఏదో ఉంటే అని చెప్తూ నన్ను వదలండి అని అంటుంది. వదలాలా లే ఎందుకు, ఏం చేద్దాం అనుకున్నావు కదా బంగారం, చేయకుండా వెళ్ళిపోతావా అని అంటాడు అరు. ఏమీ లేదులే, ఏదో వాలింది ఇక్కడ అంటూ వెళ్ళిపోబోయింది. ఇప్పుడు అని అంటూ మీకు కాల్ వచ్చింది చూడండి, ఫస్ట్ నన్ను వదలండి అని అంటూ దూరం జరిగింది. దూరం జరిగిన తనకి దగ్గరికి లాక్కొని తన వెనుక ఉన్న మొబైల్ తీసుకొని చూస్తాడు. వాళ్ళ అమ్మ కాల్ చేస్తుంది. తన కాల్ చూసి వాళ్ళ అమ్మకి కాల్ చేస్తాడు. అరు భోజనం తీసుకువెళ్ళి రారా, అవికి ఆకలి ఉంటుంది అని అంది. సరే అమ్మా వస్తున్నా అని కాల్ కట్ చేసి, ఇప్పటికైనా వదులుతారా, అత్తయ్య గారు పిలుస్తున్నారుగా వెళ్ళండి అని అంటుంది. వెళ్తా కానీ ఏం చేయాలని అనుకుంటున్నావు నన్ను అని అడిగాడు. నేనేం చేస్తాను మిమ్మల్ని, ఏం చేయాలనుకోలేదు, ప్లీజ్ వదలండి అని అడుగుతుంది. ఆకలిగా ఉందా అని అడగగానే ఆకలి అని చెప్తే వదులుతాడు అని, అవును నాకు బాగా ఆకలిగా వేస్తుంది అని అమాయకంగా మొహం పెట్టి అడిగింది. సారీ సారీ అవి అని లేచి నీ ఆకలి గురించి ఆలోచించుకోకుండా నేను అంతే పడుకున్నాను అని చెప్తూ తనను నుదుటిని కిస్ చేసి, ఉండు నేను ఇప్పుడే తెస్తాను బై అంటూ బయటికి వెళ్ళాడు. తాను చేసిన పనికి అలానే చూస్తూ ఉంది. సారీ ఎందుకు చెప్తాడు తాను అని ఏంటో బాబు అని అనుకొని వాష్రూంలోకి వెళ్ళిపోయింది. బయటికి వెళ్ళిన తాను వాళ్ళ అమ్మ ఇచ్చినవన్నీ లోపలికి తీసుకొచ్చి ముందు కూర్చొని తానే కలిపి అవి తినిపిస్తున్నాడు. పర్వాలేదు నేను తింటాను అంటుంది తను. అయినా కూడా నేను తినిపిస్తా కదా ఓకేనా తిను అని అంటున్నాడు. ఇక తను ఎంత పెట్టినా కూడా ఏమి వద్దు అనకుండా అలా తినేస్తూ ఉంది. తనకే అర్థం కాలేదు ఎందుకు అలా తింటున్నాను అని. ఇతను మాయలోడు, నేను ఎంత దూరంగా ఉండాలి అనుకున్నా కూడా తనకి దగ్గరగా ఉండేలా చేసుకుంటున్నాడు అని మనసులో అనుకుంటూ ఉంది. అప్పుడే అరవింద్ తినిపిస్తూ ఉంటే హ్యాపీగా తినేసి నాకిప్పుడు ఐస్ క్రీమ్ తినాలనుంది అంటుంది. సరే బంగారం అని తనకి తినిపించిన ప్లేట్ని బయటపెట్టి తన కోసం మార్నింగ్ తీసుకొచ్చిన ఇంకా రెండు ఐస్ క్రీమ్ కప్స్ని తీసుకొచ్చి తనకిచ్చాడు. అరుకి వాళ్ళ అమ్మ తినిపిస్తుంది బయట. వాళ్ళ అక్కలు అవికి తినిపించి వచ్చావా అరు అని అడుగుతారు. అవును అని చెప్పి ఎప్పుడు స్టార్ట్ అవుతారు మీరు తిరు తిరుపతికి అని అడిగాడు. మేము ఆఫ్టర్నూన్ బయలుదేరుతాము, తినేసాము, అన్నీ సర్దుకున్నాం కూడా. అమ్మ వాళ్ళు అట్నుంచి అటు మా ఇంటికే వస్తారు అరు. ఇప్పుడు ఎలానో నీకు తోడుగా అవి ఉంది కదా నీకోసం అని అమ్మ మా దగ్గరికి రా కూడా రాకపోయేది నిన్ను విడిచిపెట్టలేక. బట్ ఇప్పుడు నీకోసం నీ భార్య వచ్చింది కదా, ఇక అమ్మ నాన్న మా దగ్గర ఉంటారు కొన్ని రోజులు. అవికి కొత్త, మేము తనతో డైలీ మాట్లాడతాము. మీరిద్దరూ మీ లైఫ్ని హ్యాపీగా స్టార్ట్ చేయండి, తనను బాగా చూసుకోరా, తాను నువ్వు హ్యాపీగా ఉంటే చాలు మాకు అని అంటారు. అరు అవి మీద వెళ్ళ ప్రేమకి సరే అక్కలు మీ మరదలు బాగా చూసుకుంటా చిన్నపిల్లలాగా సరేనా అని, ఓకే అమ్మా నీకేమైనా కావాలంటే చెప్పు అని అడగగానే నాకేమీ వద్దురా అని వాళ్ళ అమ్మ అంటుంది. సరే అమ్మా నువ్వు మాత్రమే బాగా చూసుకో చాలు, మేము మాకు ఏం కావాలో మేము చేసుకు చూసుకుంటాము అని చెప్పేసి పనమ్మాయి వస్తుంది. అప్పుడే అన్నీ క్లీన్ చేస్తూ ఉంటే నువ్వు వంట చేసుకో అవికి నీకు ఓకేనా అంటాడు. సరే అమ్మా అని మీరు వెళ్ళేటప్పుడు పిలవండి అని తాను రూమ్లోకి వెళ్ళిపోయాడు. అవి ఐస్ క్రీమ్ తింటూ అరు రాగానే అరుకి కూడా ఇస్తుంది. అరు నవ్వుతూ తీసుకుని తన పక్కన కూర్చుని తింటూ ఉంటాడు. అవి అరు భుజం మీద తలపెట్టుకుని సైలెంట్గా తన ఐస్ క్రీమ్ తింటూ ఉంది. తన చెంప నిమురుతూ ఏమైంది అవి, అమ్మ వాళ్ళు గుర్తొచ్చారా అని అడిగాడు ప్రేమగా. అరు వైపు చూసి సారీ అని అంటుంది. సారీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అని అడగగానే నేను మిమ్మల్ని కొట్టాను కదా అని అనింది. అవునా కొట్టావు, కానీ నాకు సారీ వద్దు బంగారం, ఏది కావాలో నేను తీసుకుంటాలే, కానీ ఇంకా ఏంటి ఏమైనా చెప్పు అని అడిగాడు. ఏమైనా అంటే ఏమని చెప్పాలి, మీరు నువ్వు నెక్స్ట్ టైం అనుకుంటున్నావు స్టడీ అని అడుగుతాడు. ఏమీ లేదు, నా భర్తని మా అత్త మామల్ని బాగా చూసుకొని హ్యాపీగా ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి అనుకుంటున్నాను అంతే అని అనగానే, అవునా కానీ నీకు లా చేయాలని ఇంట్రెస్ట్ కదా అని అనగానే, ఒకప్పుడు ఉండేది కానీ ఇప్పుడు అసలు లేదు అని చెప్పింది. అలా కాదు అవి, నీకు పెళ్ళయ్యాక నీ ఇష్టాలు నువ్వు మార్చుకోవాల్సిన అవసరం ఏం లేదు. నీ భర్తగా నీకు అన్నిట్లో నేను తోడుగా ఉంటాను. నీకు ఇష్టమైనట్టు నువ్వు ఇక్కడ ఉండొచ్చు, ఎందుకంటే నువ్వు బానిస కాదు, ఓకేనా? నీ హక్కు ఇది, నువ్వు నాతో ఏమైనా చెప్పచ్చు, అడగచ్చు కూడా అన్నాడు. ఇలా నీ ఇష్టాలు నువ్వు వదులుకోకూడదు సరేనా? నీకు కావలసిన బుక్స్ నేను తీసుకువస్తాను, ఓకే? నువ్వు ప్రిపేర్ అవ్వు బాగా ఎగ్జామ్స్కి అని చెప్పాడు. అరుణి తన ప్రేమను చూసి ఏమీ మాట్లాడలేక అలాగే ఉంటుంది అవి తన భుజం మీద తలపెట్టి తన చెయ్యి పట్టుకొని, అవి మన విషయంలో నిన్న జరిగింది ఏదో జరిగిపోయింది, ప్లీజ్ నువ్వు అవి మనసులో పెట్టుకోకుండా మన లైఫ్ని హ్యాపీగా స్టార్ట్ చేద్దాం ప్లీజ్ అవి అని అంటాడు. అవి కూడా హుమ్ అని మాత్రమే అంటుంది. అవి హుమ్ అన్న తన తన అసలు ఏమి అనుకుంటుంది మనసులో, అరుని క్షమించి వాళ్ళ లైఫ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటుందా లేదా?
అని మనసులో అరవింద్ అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. కానీ అవి మాత్రం ఏమీ మాట్లాడకుండా అలాగే మౌనంగా ఉంది. ఇక అటుపోతే ఒకరోజు కొన్ని అలా గడిచిపోయింది. ఒక ఒక హోటల్లో అశోక్ వాళ్ళ ఫ్రెండ్స్తో కూర్చొని తాగుతూ ఉన్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ని తనని అయితే నువ్వు అవని మీద వాళ్ళ ఆయనకి అనుమానం వచ్చేలా చేశావా అని అశోక్ని అడిగారు వాళ్ళ ఫ్రెండ్స్ అంతా తాగుతూ. నిన్ను ఎంత అవమానించింది, తనని లవ్ చేస్తున్నావని చెప్తే వాళ్ళ అన్నయ్యతో చెప్పి నిన్ను కొట్టించింది కదరా, ఆ గాయం తగ్గినా నీకు నీ ఫేస్ మీద మచ్చ కూడా అలాగేనే ఉంది అని చెప్పగానే తన జుట్టు వెనకకి అనుకుని తన నుదుటి మీద పడ్డ మచ్చని తడుముకొని, అవని నిన్ను ఎలా వదులుతాననుకుంటున్నావు, ఇక త్రీ ఇయర్స్ నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా, ఇక ఉంటావు అని అనుకుంటున్నావు అనుకుంటున్నావా? కానీ నీ లైఫ్లో ఇప్పుడు హ్యాపీ లేకుండా చేస్తా చూడు. నీ భర్త చేస్తున్న కాలేజీలోనే మనీ ఇచ్చి మరీ అక్కడ ప్రొఫెసర్గా జాయిన్ అయిపోయాను నేను. వాడికి నీ గురించి నాతో కలిపి ఉన్నవి లేనివి చెప్పేశాను. నీ లైఫ్లో ఇక ప్రాబ్లమ్స్ తీసుకువచ్చి నీ లైఫ్ని నాశనం చేస్తాను అంటూ తాగుతూ కూర్చున్నాడు. నీ మీద నా కోరిక అది అలానే ఉంది, నిన్ను ఎలా అయినా సరే దక్కించుకుంటాను చూడు, నువ్వు హ్యాపీగా ఉండకుండా నేను చేస్తా అని అవని పిక్ని తన మొబైల్లో ఉంటే వాళ్ళ ఫ్రెండ్కి పంపించి ఒక ఫేక్ పిక్ క్రియేట్ చేపిస్తాడు. అవని అశోక్ని కిస్ చేస్తున్నట్లుగా ఆ ఫోటో చూసి, ఈ ఫోటో నీ మొగుడికి పంపిస్తాను, అప్పుడు ఆడుదు గాని నీ ఆటలు అని అనుకుని, ఇప్పుడు వద్దులే, ఎలానో నీ మొదటి రాత్రి జరిగి ఉండదు కదా, ఎందుకంటే వాడి మైండ్లో లేనిపోయిన అనుమానాలు నేను క్రియేట్ చేశాను, వాడు నిన్ను తన దగ్గరికి కూడా రానివ్వడు, నువ్వు ఏడుస్తూ ఉండు, అలాగే ఏడుస్తూ ఉండి ఉంటావులే అనుకుని నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు అశోక్. నువ్వు అనుకున్నట్లు వాళ్ళు అలా ఏమీ దూరంగా లేరు, మొదటి రాత్రి జరిగిపోవచ్చు కానీ మొదటి ముద్దు అయిపోయింది అన్నట్లుగా అనుకున్నాడు అశోక్. నువ్వు అనుకున్నది ఒకటి, అక్కడ జరుగుతుంది వేరు. ఇంకా ఏం చేస్తావో నువ్వు చూడాలి మరి. అవి అరుభుజం మీద ఉంటే ఎంతసేపు ఉందో తెలియదు, కానీ ఇద్దరు మౌనంగానే ఉన్నారు. అరు కూడా అవిని కదిలించలేదు. నాలుగవుతుంది. అరుని పిలుస్తుంది. అరు వైపు అవి చూసి తన చేతిని విడిచి తన భుజంపై నుంచి తన తలను తీసి తన వైపు చూస్తుంది. వాళ్ళ మధ్య ఇంత మౌనం ఎందుకో అర్థం కాలేదు. అరుకి సైలెంట్గా వెళ్ళిపోయాడు బయటికి. బయటికి రాగానే అందరూ వాళ్ళ లగేజ్తో రెడీగా ఉంది. అమ్మ వాళ్ళందరూ వెళ్తున్నారు, అక్కయ్యలు కూడా. సరే అని అవి దగ్గరికి వెళ్ళి, అవి అక్క వాళ్ళు పిలుస్తున్నారు, వాళ్ళు స్టార్ట్ అయిపోతున్నారంట అన్నాడు. అప్పుడేనా అని వస్తున్నా అని తను వాళ్ళ రూమ్లో నుండి డోర్ దగ్గరే నిలబడి ఉంది. వాళ్ళు అవి వైపు చూసి నవ్వి, అవి జాగ్రత్త, నీకేం కావాలన్నా అరుని అడుగు, వాడు నీ భర్త, ఇప్పుడు ఏమి అడగకుండా ఉన్నావో ఫ్యూచర్లో అడిగే ఛాన్స్ కూడా ఇవ్వరు మగవాళ్ళు, ఓకేనా అని నవ్వి సరే వదినా అని అంటుంది. వాళ్ళ అత్తమ్మ కూడా, మాకు కాల్ చేస్తూ ఉండు, అవి వాడు ఉంటాడు నీతో, ఓకేనా, నీకు ఇష్టమైనట్టు ఉండు, నువ్వు ఇలానే ఉండాలి అని మేము కోరుకోము, వాడు కూడా సరే మేము ఇక బయలుదేరుతాము, మీరు జాగ్రత్త అని చెప్పి వాళ్ళందరూ వెళ్ళిపోయారు. వాళ్ళని బయట వరకు పంపించి వాళ్ళు వెళ్ళాక డోర్ వేసి వస్తాడు అరు.
అరవింద్ లోపలికి రాగానే కాఫీ కావాలా అవి అని అడుగుతాడు. కొంచెం హెడేక్గా ఉంది, టీ కావాలి అని చెప్పింది. ఓకే ఫైవ్ మినిట్స్ నువ్వు సాంగ్స్ వింటూ ఉండు, ఆ నేను ఇష్టమైన సాంగ్స్ పెట్టి వెళ్ళిపోతాడు అవికి. వెళ్తున్న తనను చూసి ఇప్పుడు నేను మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలి, కోపంగా ఉండలేకపోతున్నాను మీ మీద, అలా మీకు దగ్గర కాలేకపోతున్నాను అని అనుకుంటుంది. అలా తను ఆలోచిస్తూ ఉండగానే అప్పుడే అరవింద్ టీ తీసుకుని వచ్చాడు. ఆ స్మెల్ చూసి ఆ స్మెల్ ఆస్వాదిస్తూ, మీకు టీ పెట్టడం కూడా వచ్చా? వచ్చని తెలుసు కానీ మరీ ఇంత మంచిగా చేస్తావని అస్సలు అనుకోలేదు, చాలా బాగుంది అంటూ తాగి చెప్పింది. అరు హ్యాపీగా ఫీల్ అయ్యి thanks బంగారం అని చెప్పి తాను నీకు ఇంకా ఏమైనా కావాలా అని అడిగాడు. ఇంకా అంటే ఇప్పుడు ఏమీ వద్దు కానీ డాబా మీదకి వెళ్దామా అని అడిగింది. ఓకే అవి రా అని తనని పైకి తీసుకువెళ్తాడు. అక్కడ అందంగా ఉంటుంది అంతా. తనకు ఎలా ఇష్టమో అలా ఒక ఊయల ఉంది. అక్కడ గులాబీ మొక్కలు, రంగురంగుల మొక్కలు, టెర్రస్ గార్డెన్ లాగా ఉంది. చాలా చక్కగా పచ్చగా ఉంది. ఇక అవి మంచిగా స్మైల్ స్మైల్ చే స్మెల్ చూస్తూ అక్కడ ఉన్న లిల్లీ ఫ్లవర్ స్మెల్ చాలా బాగుంటుంది. ఆ మొక్క దగ్గరికి వెళ్ళాలి అనుకుంటూ ఈ టైంలో వెళ్ళకూడదు కదా అనుకుని ఆగిపోయింది. ఈ ఫోర్ డేస్ అంతే కదా, అవని తర్వాత నీకు ఇష్టం వచ్చినప్పుడు ఇక్కడికి టైం వచ్చి స్పెండ్ చేద్దాం మనం. నీకు ఇలా ఉండాలి టెర్రస్ అని ఇష్టం కదా, నాకు తెలిసినట్టు నేను ఇలా ఏర్పాటు చేశాను. ఇక నీకు ఎంత సేపు కావాలన్నా ఇక్కడికి వచ్చి చక్కగా కూర్చుని టైం స్పెండ్ చేద్దు గాని, చాలా బాగుంది నిజంగా thanks అని అంది. ఇది మన కోసం చేశాను సరేనా, thanks వద్దు, కానీ ఇంత మంచి స్ట్రాంగ్ టీ చేశాను కదా, ఇంకా నీకు ఇష్టమైన గార్డెన్ పెంచాను, మరి నాకేమైనా ఇవ్వచ్చు కదా అని అడుగుతాడు. అవును కదా, తప్పకుండా ఇవ్వాలి, ఇలా వస్తారా మీరు అంటుంది. మార్నింగ్ అవి చేసింది గుర్తు చేసుకుని ఈసారి నన్ను కొరకాలి అని చూసావనుకో నిన్ను కొరికేస్తా అని అడుగుతాడు. కొరికాను, ఇలా రండి కొరకను తని అని తన బుగ్గలు రెండు పట్టుకుని లాగుతూ, ఈ బుగ్గలు ఇంకా మీరు నవ్వినప్పుడు పడే సొట్ట సో క్యూట్ తెలుసా అని తన బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టి ఊయలలో కూర్చొని ఊగుతూ ఉంది. ఒక్క ముద్దు అంతేనా, ఇంకా ఏదో అనుకున్న బుగ్గ మీద వేరే ప్లేస్ దొరకలేదా నీకు అని వచ్చి తన పక్కనే కూర్చొని చిన్నగా ఊగుతూ ఊయల్లో, అంతే అవి, నువ్వు అన్నీ మర్చిపోయి నాతో హ్యాపీగా ఉంటావా, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు, మనం ఎలా ఉండాలి అనుకున్నామో అలాగుందాం అని చెప్పగానే అవి నిన్న జరిగింది మొత్తం నా తప్పే, ఇక ఏ విషయంలో ఇంకెప్పుడు ఇలా ఆలోచించను, ఇలా అడగను సారీ అని అంటాడు. మీరు నిన్న జరిగింది మర్చిపోండి ఇక సరేనా, వాడు నా లైఫ్ స్పాయిల్ చేయాలని చూశాడు, కానీ వాడు అనుకున్నది ఏది జరగలేదు కదా ఇక్కడ. మీరు నాకు దూరంగా ఉండాలి అని వాడు అనుకున్నాడు, కానీ మీరు నాకు దూరం అవ్వలేరు, ఉండలేరు కూడా. ఈ విషయం నాకు ఇప్పుడు అర్థమైంది. మీ మీద నాకు కోపం లేదు, అది బాధ మాత్రమే. మీరు అనుకున్నా మీరు నన్ను అలా అడిగినప్పుడు నాకు ఎందుకు బ్రతికి ఉన్నానా అని అనిపించింది. ఆ మాటలు వాడిని కంటే అవి అన్నప్పుడు మీరు ఎంత బాధపడి ఉంటారో మనసులో నేను అర్థం చేసుకోగలను. జరిగింది జరిగిపోయింది, ఇక ఆ విషయం వదిలేయండి. మళ్ళీ వాడు మన లైఫ్లో ప్రాబ్లమ్స్ తీసుకొస్తాడు నాకు తెలిసి. మీరు నేను ఇద్దరం వాటిని ఫేస్ చేయాలి. ఎటు నుంచి ఏ సమస్య తెస్తాడో మనకు తెలియదు. వాడు నా మీద కోపంతో ఇలా చేస్తున్నాడు, మీకు అది అర్థమైతే చాలు. వాడిని కొట్టి తిట్టినా బుద్ధి రాలేదు. వాడికి ఈసారి నన్నే కాక మిమ్మల్ని కూడా బ్యాడ్ చేయాలని చూస్తాడేమో. కాలేజీలో కొంచెం జాగ్రత్తగా ఉండండి అని తనకు చెప్పింది. వాడిని మనం ఏం చేయలేమా? కాదు, కానీ మనం జాగ్రత్తగా ఉందాము. మన బంధంతో తాళితో ముడిపడి ఉంది కదా, ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా మనల్ని దూరం చేయలేరు అని అంటుంది. హాయ్ గైస్, ఇక వీరిద్దరి జీవితంలోకి అరుణ్ ఎలా వస్తాడు ఏంటి అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తిరిగి తెలుసుకుందాం. ఉంటాను గైస్, బాయ్.